Hi friends, మీలో ఎవరైనా వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారా? డైట్ చేస్తున్నాం, వర్కౌట్ చేస్తున్నాం, కానీ మేము వెయిట్ లాస్ అవ్వట్లేదని బాధపడుతున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. ఇందులో నేను చెప్పబోయే 4 హార్మోన్స్ ని మీరు కంట్రోల్ చేసుకున్నట్లయితే మీ వెయిట్ లాస్ చిటికెలో అయిపోతుంది. ఇందులో నేను మీకు చెప్పబోయే ఫస్ట్ హార్మోన్ వచ్చి ఇన్సులిన్. ఇన్సులిన్ అంటే ఏంటిది? Fat storage hormone. ఇది మీకు బాడీలో ఎలా పనిచేస్తుంది అంటే, మీరు తీసుకునే కార్బోహైడ్రేట్స్ కానీ షుగర్ని కానీ ఎక్సెస్ ఎనర్జీని ఇది మీకు ఫ్యాట్ గా స్టోరేజ్ చేస్తుంది. సో that దీన్ని మీరు రెడ్యూస్ చేయాలి అంటే, తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? మీరు ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఎక్కువ తినాలి అండ్ ఫైబర్ ఫుడ్ ఎక్కువ తినాలి అండ్ తర్వాత మీరు షుగర్ తీసుకునేది కూడా తగ్గించాలి. దీనివల్ల ఏమవుతుంది, మీ ఇన్సులిన్ అనేది మీ బాడీలో స్టేబుల్ గా ఉంటుంది. మీరు తొందరగా వెయిట్ లాస్ అవడానికి కూడా యూజ్ అవుతుంది. అండ్ సెకండ్ హార్మోన్ వచ్చి కార్టిసోల్. కార్టిసోల్ అంటే ఏంటి? ఇది స్ట్రెస్ హార్మోన్. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, మనం దేనికైనా ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా, ప్రతి చిన్నదానికి ఎక్కువ టెన్షన్ పడుతున్నా మన బాడీలో కార్టిసోల్ అనే లెవెల్ పెరుగుతుంది. సో that మనకి సైడ్ ఎఫెక్ట్ ఏమిటి అంటే మన బెల్లి ఫ్యాట్ పెరుగుతుంది. సో ఇది తగ్గించాలంటే ఏం చేయాలి? మనకి కోపం వచ్చినప్పుడు కానీ, బాధ వచ్చినప్పుడు కానీ, ఏమైనా మనకి ఒక ఎమోషన్ బయటకు వస్తున్నప్పుడు మీరు యోగా చేయడం కానీ, మెడిటేషన్ చేయడం కానీ, వాకింగ్కి వెళ్ళడం కానీ, ఇవి కానీ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీ బాడీలో కార్టిసోల్ లెవెల్ అనేది తగ్గుతుంది. సో that me diet మీద ఇది ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. అండ్ థర్డ్ హార్మోన్ వచ్చి గ్రెలిన్. గ్రెలిన్ అంటే ఏంటి? ఇది హంగర్ హార్మోన్. పేరులోనే ఉంది కదా హంగర్ హార్మోన్ అని చెప్పి. మనకి గ్రెలిన్ లెవెల్ ఎప్పుడు పెరుగుతుంది బాడీలో అంటే మనం టైం పడుకోలేనప్పుడు. టైం పడుకోకపోవడం అంటే మేము పడుకుంటున్నామండి ఈ రోజుకి 7-8 అవర్స్ అయినా సరే, మరి ఇది ఎలా పెరుగుతుంది అంటే స్లీప్ టైం ఎప్పుడు అంటే, బెటర్ స్లీప్ టైం ఎప్పుడు అంటే నైట్ 10 o'clock నుంచి మార్నింగ్ 5 o'clock వరకు మంచి స్లీప్ టైం. సో ఈ టైంలో మాత్రమే మీరు గుడ్ స్లీప్ ని ఎంజాయ్ చేయగలరు. సో మీరు నైట్ 10 పడుకొని మార్నింగ్ 5 లేచినా సరిపోతుంది. సో మీకు హంగర్ అన్నది పెంచకుండా ఉంటుంది. మీరు లేట్ గా పడుకోవడం వల్ల ఏమవుతుంది, మీరు ఎప్పుడో డిన్నర్ 8 o'clock చేస్తారు, లేదంటే డైట్ చేసేవారు 6 o'clock చేస్తారు, పడుకోవడం మాత్రం 10 o'clock పడుకుంటాం. అంటే మధ్యలో ఎన్ని అవర్స్ గ్యాప్ ఉంది? ఈ గ్యాప్ లో ఖచ్చితంగా మనకు ఆకలేస్తుంది. సో that మనకి ఏమవుతుంది, టైం కన్ టైంలో మనం తినడం వల్ల అది అన్నది, ఆ క్యాలరీస్ అన్నది, ఫ్యాట్ అనేది కూడా మనకి ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోయి మీరు ఎంత డైట్ చేస్తున్నా సరే తగ్గే ఛాన్స్ అయితే ఉండదు. సో ఇది గుర్తుపెట్టుకోండి. మీ స్లీప్ టైం కూడా మీరు ట్రాక్ చేసుకోండి. అండ్ మీరు బాగా పడుకోవాలి, స్లీప్ టైం మెయింటైన్ చేయాలంటే ఏం చేయాలి? మీరు తీసుకుంటున్న డైట్ లో ఎక్కువగా ప్రోటీన్ మీరు ఇంటేక్ చేయాలి. ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫుడ్ ఎలా తీసుకోవాలి మాకు తెలియదు అనుకుంటే నాకు డ్యామ్ చేయండి, నేను మీకు సజెస్ట్ చేస్తాను. అండ్ ఫోర్త్ హార్మోన్ వచ్చి లెప్టిన్. లెప్టిన్ అంటే ఏంటి? ఇది ఫుల్నెస్ హార్మోన్. ఫుల్నెస్ హార్మోన్ అంటే ఏంటి? ఇది ఎలా పనిచేస్తుంది అంటే మనం తీసుకుంటున్న ఫుడ్ ని మన బ్రెయిన్ చాలు అని చెప్పే హార్మోన్ అన్నమాట. మనకి చాలు అని బ్రెయిన్ ఎప్పుడు చెప్తుంది? మనకి స్టమక్ ఫుల్ అయినప్పుడు. ఇప్పుడు మన బాడీలో మనం ఏం చేస్తున్నా బ్రెయిన్ చెప్తేనే మన బాడీ రియాక్ట్ అవుతుంది. ఇప్పుడు సంథింగ్ ఒక దగ్గర ఏదో ఇష్యూ జరుగుతుంది, మనం దాన్ని చూడలేదు, కానీ మన బ్రెయిన్ కి వెంటనే అలర్ట్ వచ్చి అటు చూసేలాగా మన కళ్ళ సిగ్నల్ ఇస్తుంది, వెంటనే మనం చూస్తాం. సేమ్ అలానే మనం తీసుకుంటున్న ఫుడ్ కూడా స్టమక్ ఎప్పుడైతే హ్యాపీ అండ్ ఫుల్ గా ఫీల్ అవుతుందో బ్రెయిన్ వెంటనే మనకి ఇంకా చాలు ఆపే అని చెప్తూ ఉంటది. సో మీరు అలా తీసుకోవాలంటే మీరు తీసుకున్న ఫుడ్ కూడా కరెక్ట్ గా ఉండాలి. మీరు తీసుకున్న ఫుడ్ లో ఏముండాలి? గుడ్ ఫ్యాట్ ఉండాలి, తర్వాత ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, వైటమిన్స్ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు మీ బాడీకి చాలా హెల్దీగా ఉంటుంది, మీరు చాలా హ్యాపీగా కూడా ఉంటారు. ఇది మీకు ఎప్పుడు డిస్టర్బ్ అవుతుందంటే ఆ హార్మోన్ మీరు జంక్ తిన్నప్పుడు. జంక్ లో ఏంటంటే మనకి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి, షుగర్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది, అండ్ తర్వాత ఆయిలీ ఫుడ్స్ ఎక్కువ ఉంటాయి. వీటన్నిటి వల్ల బ్రెయిన్ కి ఈ ఫుల్నెస్ హార్మోన్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో అది సరిగ్గా పనిచేయదు. అది సరిగ్గా పనిచేయని స్టేజ్కి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎంత తిన్నా కడుపు నిండినా మనకి నిండని ఫీలింగ్ వచ్చి ఇంకా తింటూనే ఉంటాం. సో ఎప్పుడైనా మీరు గమనించండి, మనకి ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు ఒక స్వీట్ తిన్నా, ఒక స్వీట్ టైప్ ఏమైనా ఫుడ్ తీసుకున్నా ఇంకా మనకు ఆకలి ఎక్కువ అవుతుంది కానీ ఆకలి తగ్గించదు. ఆ టైంలో మీరు ఏం చేయాలంటే ఏదైనా ఒక ప్రోటీన్ ఫుడ్ కానీ ఒక ఫైబర్ కంటెంట్ ఉన్న ఫుడ్ కానీ తీసుకున్నట్లయితే వెంటనే మీ ఆకలి అనేది కూడా తగ్గుతుంది. అందుకే మన డైట్ లో ఫుడ్ తో పాటు హార్మోన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మీలో ఎవరైనా ఈ హార్మోన్స్ సఫర్ అవుతున్నారా? సఫర్ అయితే కింద నా కామెంట్స్ లో చెప్పండి. మీకు ఏమైనా గైడెన్స్ కావాలా? ఎలాగా డైట్ చేయాలి, ఏంటి, ఎంత ఫుడ్ తీసుకోవాలి, మేము ఎంత ప్రోటీన్ కంటెంట్ చేయాలని మీకు అలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి. నేను స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు ఫ్రీ డైట్ చార్ట్ పంపిస్తాను. నేను చెప్పిన పాయింట్స్ మీకు యూస్ఫుల్గా అనిపించాయా? డైట్ చేస్తున్న మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో టిప్స్ని మీకు ఫ్రీగా అందిస్తాను. Thank you.